రోజు ఇంట్లో వండుకొని వండుకొని బోర్ కొట్టేస్తుంటే సరదాగా ఈరోజు అయితే పొలంలో వండుకుందామని ఇంట్లో ఉండే సగం సంతనైతే మోసుకొని అయితే పొలానికి అయితే వచ్చి, ఇలా బయట వంట చేయాలంటే ఒక ప్లానింగ్, ఒక పద్ధతి అనేది ఫస్ట్ డే మనం ప్లాన్ చేసుకోవాలి.
అలానే
నేను నా తమ్ముడు ఇద్దరం కలిసి ప్లాన్ చేసి ఉదయాన్నే వచ్చి ఒక ప్లేస్ అనుకుని ఇంటికి వెళ్ళాము. అక్కడ ఉన్న సంతనంతా ఇక్కడికి తెచ్చేసరికి ప్లాన్ అయితే చేంజ్ అయిపోయింది.
ఆ చేంజెస్లో
మొదటిది మేము అనుకున్న స్థలం, ఆ చెట్టు కింద మంచిగా వండుకుందాం అనుకునే లోపు అటు నుంచి మామిడి తోటకైతే షిఫ్ట్ అయ్యాము. బట్ ఈ ప్లేస్ కూడా చాలా బాగుంది. దానికి తగ్గ వ్యూ దానిది, దీనికి తగ్గ వ్యూ దీనిది. ఇదైతే అమేజింగ్ ఉండే.
ఇంకా
అవుట్డోర్లో వండాలంటే మంచిగా కట్టెల పొయ్యి అయితే రెడీ చేసుకోవాలి. సో కట్టెల పొయ్యి రెడీ చేయాలంటే కట్టెలు, అలాగే పొయ్యి రెడీ చేయాలంటే రాళ్ళు, అవంతా కూడా రెడీ చేసుకుంటున్నాం.
ఇక్కడ
ఒక పర్సన్ అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నా. ఈవిడైతే మా అత్తయ్య వాళ్ళ తోడికోడలు, అంటే మా చిన్న అత్తయ్య. సో చాలా హెల్ప్ చేశారు మాకు. ఇక్కడ నేనైతే పొయ్యి కోసం రాళ్ళు అయితే అరేంజ్ చేస్తున్నాను.
ఇంకా ఈరోజు అయితే kfc చికెన్ అయితే వండుకుందామని ఇంకా కొన్ని కొన్ని సామాన్లు అంతా కూడా నేను మా తమ్ముడు రాసుకుని అలా సంతకెళ్ళి మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పొలంలో అయితే అరేంజ్ చేసేసాము. మొత్తానికి అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళి మా తమ్ముడు అత్తయ్యలు ఇద్దరు కలిసి కట్టెలు అయితే తీసుకొచ్చినారు. ఇక్కడైతే మా చిన్న మరిది సో చాలా కష్టపడిపోతుండు బిడ్డ.
రెండు కేజీల చికెన్తో మొదలైంది మా ప్లానింగ్. ఫైనలీ అది కాస్త మూడుకెళ్ళి మూడు నుంచి ఐదు కేజీలకి అయితే వచ్చింది. ఇక్కడైతే ఐదు కేజీల చికెన్ని నేనైతే కట్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి మామయ్య వాళ్ళ తమ్ముడు, అంటే చిన్న మావయ్య. ఇంకా పొలంలో వంట చేస్తే మన చేతులు ఊరికే ఉంటాయా, పైగా రేగిపళ్ళ చెట్టు పక్కనే ఉండే. సో అలా చూస్తూ వంట చేయాలంటే అస్సలు అవ్వలేదు. సో ఫస్ట్ వెళ్ళి కోసుకొని తింటూ వంట చేద్దామనేసి వెళ్ళామన్నమాట. సో అలా అది ఫినిష్ చేసుకుని ఇంకా చికెన్ అయితే నీట్గా వాష్ చేసేస్తున్నాను. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా వాష్ చేసేస్తున్నాను. kfc చికెన్ కాబట్టి ముక్కలు అయితే కొంచెం పెద్ద పెద్దవే ఉన్నాయన్నమాట. సో ఇవంతా మంచిగా వాష్ చేసేసి ఇక్కడ వాటర్ లీక్ అవుతుంది కదా గిన్నె, అందులోకైతే వేసేసాము. నేను నా తమ్ముడు అయితే మస్త్ కష్టపడ్డాంలేండి ఈ కుకింగ్కి. ఈజీగానే చేస్తున్నారు కదా, ఇందులో కష్టం ఏముంది అంటున్నారా? సో మీరే చూస్తారు ఫైనలీ. సో మంచిగా చికెన్ అయితే కడుక్కొని అందులో ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే ఫైనల్గా ధనియాల పొడి. ఇవంతా వేసేసి పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసేసి మైదాని జల్లిపెట్టేస్తున్నాను అనమాట. సో kfc chicken అంటే మైదా కంపల్సరీ కదా. సో అది జల్లించేసి పక్కన పెట్టేసేసి ఇక్కడ చికెన్లో కొంచెం ఆయిల్ వేసేసి మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. ఇది మిక్స్ చేసేటప్పుడు బాబోయ్ అసలు ఇది మిక్స్ అవుతుందా లేదా అనేసి ఒక ఇది ఉండే అనమాట. ఎందుకంటే ఫైవ్ కేజీస్ చికెన్ kfc చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్గా మేము ఒకటి అనుకుంటే ఇంకోటి అయ్యింది. సో అది మీరే ముందు ముందు వీడియో చూస్తూనే ఉండండి, సో మీకే అర్థమవుతుంది ఏమైంది అనేసి. సో అలా కలుపుతూ ఉండగా కొంచెం వాటర్ కావాల్సి వచ్చింది ఇందులోకి. సో కొంచెం వాటర్ తీసేసుకొని మంచిగా మిక్స్ అయితే చేసేస్తున్నాను. మసాలా అంతా ప్రతి పీస్కి పట్టేలాగా ఇలా అద్దుకుంటూ డిప్ చేసేసి మంచిగా కలిపేసుకున్నాను. తర్వాత ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకొని నీట్గా ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోతుంది.
బీట్ చేసి పక్కన పెట్టేశాను.
సో ఫస్ట్ అయితే కట్టెల పొయ్యి అయితే వెలిగించేస్తున్నారు అత్తయ్య తమ్ముడు ఇద్దరు కలిసి. సో వీళ్ళే మంచిగా కట్టెలు అవన్నీ తీసుకొచ్చారు కదా. ఇక్కడ పొయ్యి అయితే రెడీ అయిపోయింది. సో పొయ్యి కొంచెం అలా మంట రాగానే ఇంకా ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో నేనైతే ఫైనలీ మొత్తం మిక్స్ చేసి రెడీగా పెట్టుకొని ఉన్నాను. అంతా అయిపోయిన తర్వాత మంచిగా పొయ్యి మీద ప్యాన్ పెట్టేసేసి, అంటే కడాయి పెట్టేసేసి అందులోకి అయితే రెండు లీటర్ల ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాం. బిందు వెళ్ళి మంచిగా రేగిపళ్ళు అన్నీ తీసుకొచ్చిందనమాట. సో ఒక్కొక్కటి నాకు తినిపిస్తూ ఉంది, ఎందుకంటే నేను మంచిగా చికెన్ అవన్నీ వాష్ చేసా కదా, స్మెల్ వస్తుంది చెయ్యి. సో తను తినిపిస్తూ ఉంటే నేనైతే తింటూ ఇక్కడ వంట చేస్తున్నాను అనమాట. సో ఇంకా kfc chicken oil బాగా హీట్ ఎక్కిన తర్వాత చికెన్ తీసుకొని మైదాలో ముంచి తర్వాత ఎగ్లో కూడా ముంచేసి మళ్ళీ మైదాని మెత్తి తర్వాత బ్రెడ్ గ్రామ్స్లో ఒక్కసారి లైట్గా అద్దేసేసి ఆయిల్లో వేసేస్తున్నాను. సో నేను అనుకున్నాను ఎంత బాగా అవుతుంది అస్సలు సూపర్ ఉంటుంది టేస్ట్, భలే ఉంటుంది అవుద్ది అనేసి. ఫైనలీ ఇదైతే నేను ఒకటి అనుకుంటే అదొకటి అయింది. ఎందుకో ఇలా నేను చేసింది ప్రాసెస్ అంతా కరెక్టే అని నా ఫీలింగ్. ఫైనల్గా ఇదేమో ఇలా వైట్గా అలా అయిపోయింది. ఇంకా నేను చేస్తూ ఉండగా మా తమ్ముడైతే ఇక్కడ సర్వింగ్ బౌల్ రెడీ చేస్తున్నాడు అనమాట. సో ఫైనలీ kfc chicken అయితే ఇలా అయ్యింది. కానీ ఇది చూడ్డానికే ఇలా ఉంది, టేస్ట్ మాత్రం అమేజింగ్ ఉండే. మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ ఫ్రై. దీన్ని మళ్ళా డబల్ టైం ఫ్రై చేస్తే మాత్రం భలే రుచిగా అనిపించింది అండ్ కొంచెం బ్రౌనీగా కూడా వచ్చింది. ఇంక ఇక్కడ పొలాలలో దొరికే ఫ్లవర్స్ తీసుకొచ్చి మా జున్ను నాకు ఇస్తుంది అనమాట. సో ఇంకా మంచిగా ఇలా kfc chicken అయితే వండుకొని తింటున్నాం. సో ఇలా ఒక రెండు ఫో మూడు అయితే వేసామనుకుంటా kfc chicken. ఆ తర్వాత kfc chicken ఆపేసేసి ఇంకా నార్మల్ కబాబ్ అయితే వేసుకోవడం అనమాట, అంటే చికెన్ పకోడా టైప్. ఇంకా మస్త్ ఎంజాయ్ చేశారు. టేస్ట్ అయితే వేరే లెవెల్ బాగుంది. కాకపోతే మేము అనుకున్నది kfc chicken, but అయితే అది కొంచెం సేపటికి కబాబ్ అయింది, ఇంకా సేపటికి లాస్ట్కి అయితే చికెన్ పకోడా కూడా అయ్యిందనమాట. ఫైనలీ అత్తయ్య మావయ్య ఇంకా అందరూ కూడాను మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బాగుండింది. అసలు ఫైవ్ కేజీ చికెన్ అసలు తినగలమా అనుకున్నాము, కానీ చూస్తే ఒక్క పీస్ కూడా మిగలలేదన్నమాట. సో అలా మొత్తం ఫినిష్ చేసేసాము. సో kfc చికెన్ నుంచి కబాబ్కి వచ్చింది, కబాబ్ నుంచి ఫైనలీ చికెన్ పకోడాకి అయితే వచ్చింది. సో నేనైతే చికెన్ పకోడా తింటున్నాను అనమాట. kfc చికెన్ డబల్ ఫ్రై చేసి పిల్లలకైతే ఇచ్చా. ఇంకా ఇక్కడ వచ్చేసేసి మా తమ్ముడు మంచిగా లెగ్ పీసులు ఇంకా చికెన్ పకోడా ఎంజాయ్ చేస్తున్నాడు. సో మొత్తం తినేసేసి ఇంకా మా మరిది వచ్చేసేసి థమ్స్అప్ తెప్పించిండు అనమాట. సో చికెన్ తింటే డెఫినెట్లీ థమ్స్అప్ ఉండాల్సిందే కదా. సో అలా థమ్స్అప్ అయితే మొత్తం అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ ఇక్కడ వ్యూ కూడా అంతే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. చాలా బాగా నచ్చింది నాకు. కానీ డెఫినెట్లీ నెక్స్ట్ టైం మాత్రం ఇలాంటి ఫ్రై ఐటమ్స్ కాకుండా ఫుడ్ ఐటమ్ అయితే ప్లాన్ చేస్తాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.